తెలంగాణలో అధికారం దక్కించుకున్న హస్తం పార్టీ ఆ జిల్లాలో వర్గ పోరుకి కేరాఫ్గా మారిపోయిందట. కీలక నేతల మధ్య సయోధ్య కుదిర్చేందుకు అధిష్టానం ఎంత ప్రయత్నించినా అబ్బే లాభం లేదు అన్నట్లుగా తయారైందట పరిస్థితి. స్ట్రిక్ట్ ఆఫీసర్ అని పేరున్న కొత్త ఇన్ఛార్జ్ వార్నింగ్ ఇచ్చినా లైట్ తీసుకున్నారట వృద్ధ పార్టీ నాయకులు. ఇంతకీ కలహాల కాపురంతో కాంగ్రెస్ ని ఇబ్బంది పెడుతున్న ఆ జిల్లా ఏది?
నిప్పుల కుంపటిలా నిర్మల్ కాంగ్రెస్ నేతలు ఎవరికి వారే యమునా తీరే. ఓవర్లోడ్తో పార్టీ పట్టు తప్పిందా? 10 ఏళ్ల తర్వాత అధికారం దక్కడంతో తెలంగాణ కాంగ్రెస్లో నేతల హడావిడి ఎక్కువైంది. ఓడిన నేతలు సైతం అధికార పక్షం వైపు వచ్చేయడంతో కీలకమైన నిర్మల్ లాంటి జిల్లాలో ఆ పార్టీ కిటకిటలాడుతోంది. దీంతో ఓవర్లోడ్ అయిపోయి అసలుకే ఎసరొచ్చేలా తయారైంది పరిస్థితి. పాత కొత్త నేతల మధ్య సయోధ్య కుదరక ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తుండటంతో అంతర్గత కుమ్ములాటలు పెరిగిపోయాయి. ఎవరికి జై కొట్టాలో తెలియక క్యాడర్ తికమకవుతోంది. అగ్రనేతల ఖిల్లాగా ఉన్న నిర్మల్ జిల్లాలో మొన్నటిదాకా బీఆర్ఎస్ హవా నడిచింది. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఓడిన గులాబీ గ్యాంగ్ అంతా ఇక్కడికొచ్చింది. దీంతో అసలే గొడవలకు కేరాఫ్గా ఉండే కాంగ్రెస్లో గల్లీకో గ్రూప్ తయారైంది. నిర్మల్ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీహర్రావుకు బీఆర్ఎస్ నుంచి వలసొచ్చిన మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డితో అస్సలు పొసగట్లేదట. గ్రంథాలయ సంస్థల చైర్మన్గా ఉన్న అర్జుమంద్ సైతం మరో గ్రూపును మెయింటైన్ చేస్తున్నారు. మొన్నటిదాకా సైలెంట్గా ఉన్న ఇంద్రకరణ్ రెడ్డి ఇటీవల సీఎంను కలిసొచ్చాక జోష్గా ముందుకు వెళ్తుండటంతో ఇక్కడి కాంగ్రెస్ పార్టీలో మూడు ముక్కలాట మొదలైంది. హైకమాండ్ నుంచి ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా హస్తం నేతలు కలిసికట్టుగా పనిచేసే పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. ఎవరిదారి వారిదే అన్నట్టుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తుండడం క్యాడర్ను అయోమయంలోకి నెడుతోంది. ఇటీవల రాజ్యాంగ పరిరక్షణ పేరిట జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వగా డీసీసీ అధ్యక్షుడు కూచాడి శ్రీహర్రావు ఓవైపు, మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ఇంకోవైపు, అర్జుమంద్ మరోవైపు, ఇలా మూడు గ్రూపులుగా విడిపోయి ఒకే కార్యక్రమాన్ని ఒకే రోజు ఒకే ప్రాంతంలో విడివిడిగా నిర్వహించడం హార్డ్ కోర్ కార్యకర్తలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. జిల్లాలో కీలక నేతల తీరు ఇప్పుడు అధికార పార్టీకి తలనొప్పిగా మారినట్లు కనిపిస్తోంది. ద్వితీయ శ్రేణి నాయకులన్నా సరిగ్గా ఉన్నారా అంటే అదీ లేదు. మెయిన్ లీడర్లను మించి గ్రూపులను మెయింటైన్ చేస్తోన్న పరిస్థితి. ఈ గ్రూప్ వార్కు ఫుల్ స్టాప్ పెట్టాలని ఇప్పటికే హైకమాండ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినా నేతల తీరులో మార్పు రావడం లేదు. కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హెచ్చరికల్ని కూడా నిర్మల్ హస్తం నేతలు లైట్ తీసుకున్నట్లు కనిపిస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రస్తుతం అధికారంలో ఉన్నప్పటికీ పార్టీ మరోసారి అధపాతాళానికి జారిపోవడం ఖాయమంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. మరి హైకమాండ్ సీరియస్ యాక్షన్ ఏమైనా తీసుకుంటుందా చూడాలి.